మనిషికి రెండు ఓట్లు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నిలబడుతున్నారు. మనిషికి వచ్చి రెండు ఓట్లు. ఫస్ట్ ఎంపీ ఓటు రెండో నెంబరు, దాని పక్కనే సైకిల్ గుర్తు ఉంటుంది, పక్కన నొక్కండి. తర్వాత ఎమ్మెల్యే ఓటు నాలుగో నెంబరు, దాని పక్కన స్విచ్ ఉంటుంది, సైకిల్ సైకిల్ పక్కనే నొక్కండి. నెలకి పెన్షన్లు రావు, పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి అంటున్నారు, అదేం కుదరదు. చంద్రబాబు నాయుడు వస్తాడు, ఖచ్చితంగా వాలంటీర్లు నిలబెడతారు. ఇంటింటికి ఉదయాన్నే ఆరు గంటకల్లా పెన్షన్లు ఇస్తారు. ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వీళ్ళు భార్యాభర్తలు నిలబడుతున్నారు అనమాట. ఎంపీగా సైకిల్ మీద రెండో స్విచ్, ఎమ్మెల్యేగా సైకిల్ మీద నాలుగో స్విచ్. సరేనా? చంద్రబాబు నాయుడు పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు, సరేనా? ఎగస్ట్రా పోయిన నెల వెయ్యి రూపాయలు, ఈ నెల వెయ్యి రూపాయలు, వచ్చే నెల వెయ్యి రూపాయలు, మూడు వేలు, ఈ నాలుగు వేలు, ఏడు వేలు గెలచిన వెంటనే ఏడు వేలు ఇస్తాడనమాట. ఇప్పుడు జగన్ వాళ్ళు వాలంటీర్లు లేరు, పెన్షన్కి వెళ్ళి మీరు పంచాయతీ ఆఫీసులో తెచ్చుకోవాలా, సచివాలయాలు తెచ్చుకోవాలని చెప్తున్నారు. అదేం ఉండదు. చంద్రబాబు నాయుడు గెలవంగానే వాలంటీర్లు వస్తారు, ఉదయాన్నే ఆరో గంట కల్లా మీకు పెన్షన్లు ఇస్తారు. ప్రతి ఒక్కటి అమ్మ ఒళ్ళు కానీ అవన్నీ అట్లాగే వస్తుంటాయి, అట్లే వస్తుంటాయి. ప్రతి చిన్నపిల్లకి ఆడపిల్లకి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పదిహేను వేలు. ఆడోళ్ళు ఎవరన్నా ఉంటే పద్దెనిమిది సంవత్సరాల పైన వాళ్ళు వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తారనమాట. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. మనకి ఆర్టీసీ బస్సులు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మహిళలకి, మీరు మీ కూతురు కానీ కోడళ్ళు కానీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఫ్రీగా వెళ్ళొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఏడు వేలు ఇస్తారు ఫస్ట్ నెలలోనే, అర్థమైందా? సంవత్సరానికి మూడు సిలిండర్లు
డబ్బులు లేకుండా ఉచితంగా
బుక్ చేసుకో.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలే వర్ధిల్లాలే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వర్ధిల్లాలే వర్ధిల్లాలే వేమిరెడ్డి ప్రశాంతి, వేమిరెడ్డి బాబాయ్ గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే.
మండలం చంద్రమూల గ్రామంలో ఎన్నికల ప్రచారం భాగంగా టీడీపీ అభ్యర్థి అయిన అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరఫున మేమంతా ఈరోజు గిరిజన కాలనీలో అందరినీ, ప్రతి కుటుంబాన్ని, ప్రతి గడపకెళ్ళి ఆమెని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకోవడం జరిగింది. ఆమెని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి చెప్పినప్పుడు వాళ్ళల్లో విశేష స్పందన కూడా కనిపించింది. ఆ విశేష స్పందనకి ముఖ్య కారణం ఏంటంటే, గత రెండు రోజుల క్రితం ఆమె ప్రచారంకి వచ్చినప్పుడు మా గిరిజనులందరికీ అండగా ఉంటానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత మూతబడిన షుగర్ ఫ్యాక్టరీని కూడా నేను మళ్ళీ ఓపెన్ చేయించి అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పింది. ఆమె ఉపాధి కల్పించిన దాంట్లో భాగంగా మా గిరిజనుల జీవితాలలో కూడా వెలుగు నింపుతారనే సంతోషంతో అందరూ ఈరోజు విశేష స్పందనగా స్పందించారు. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా లోక్సభకి భారీ మెజార్టీతో గెలిపించుకుంటే ఇఫ్కో ఫ్యాక్టరీని కూడా ఓపెన్ చేయించి నిరుద్యోగులకి అందరికీ ఉద్యోగ భృతి కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఈ ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలంటే ఇలాంటివి మన ఎమ్మెల్యే క్యాండిడేట్ని, ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే యువత అంతా సంతోషంగా గడపగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్న అభ్యర్థుల్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఆ దుష్ప్రచారాలు చేసేటప్పుడు ఆలోచించమని నేను కోరుతున్నాను. ఇక్కడ స్వచ్ఛందంగా అందరూ వచ్చి చేరుతున్నారే తప్ప ఇంకోటి ఇంకోటి ఉద్దేశించి ఎవరు చేరడం లేదు. నేను ఆ దుష్ప్రచారాలు చేసే వాళ్ళని ఒకటే కోరుకుంటున్నాను. గతంలో ఏఎంసీ చైర్మన్ గా గిరిజన మహిళని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ గిరిజన మహిళ ఎటుపోయారనేది మేము ఒకసారి ఆ దుష్ప్రచారం చేసే వాళ్ళని ఆలోచించాలని కోరుకుంటున్నాము. ఒక గిరిజన మహిళకి ఇచ్చిన సీట్ని ఆ ఏఎంసీ నామినేటెడ్ పోస్టు ఈ రోజు ఓసీ కేటగిరీ కిందకి ఏ విధంగా తీసుకెళ్లారని ఒక్కసారి ఆలోచించి మనం అందరం బాగుండాలి, గిరిజనులందరూ డెవలప్ అవ్వాలి అని అంటే ఇటువంటి జరిగే కార్యక్రమాలను జరగనీయకుండా మన హక్కుల కోసం మనం పోరాడాలంటే మనకి నమ్మకమైన నాయకులు కావాలి. కాబట్టి మనం నమ్మకమైన నాయకులు ఈరోజు మనకు ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు అండగా నిలబడ్డారు. కాబట్టి వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి గిరిజన బిడ్డని, ప్రతి కోవూరు నియోజకవర్గంలో ఓటర్ని కోరుకుంటున్నాను.
మన కోవూరు నియోజకవర్గానికి అందరికీ నమస్కారం. మన కోవూరు నియోజకవర్గం బీజేపీ, జనసేన, టీడీపీ కూటమికి అందరూ కలుసుకొని మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎన్నుకోవటం, అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా మన విపిఆర్ వేమిరెడ్డి గారిని ఎంపీగా చేయటం జరిగింది. మేము ప్రతి ఒక్కరూ మన చంద్రబాబు గారి గెలుపు కోసం మేమంతా కృషి చేస్తున్నాము. ఆయన ఇచ్చిన ఆరు పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ముఖ్యంగా నూట ఒకటో బూత్ ఎస్టీ కాలనీ, ఇది మన పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఎవరన్నా చనిపోతే యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఐదు లక్షలు కూడా రావట్లేదు ఈ జగన్ ప్రభుత్వంలో. సహజంగా మరణానికి మన చంద్రబాబు నాయుడు హయాంలో రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు, ఆ రెండు లక్షలు కూడా తీసేశారు. ఇక్కడ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఎస్టీలకు ముప్పై ఐదు కేజీలు బియ్యం కూడా లేదు ఈ ప్రభుత్వంలో. ఈ పింఛన్లు అనేది దాంట్లో వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ వాళ్ళు ఆపేస్తే అది చంద్రబాబు నాయుడు ఆపేశారు, ఈ ప్రభుత్వానికి ఓట్లు అయ్యి కాకుండా అనే విధంగా వాలంటీర్లు చెప్తా ఉన్నారు. అదంతా నమ్మవద్దు.
వాళ్ళు కావాలని చేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. అదంతా ఒకటి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కానీ మనం అందరం కలుసుకొని మనం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అదే విధంగా మన ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని మేమంతా కోరుకుంటున్నాం.
Please subscribe my channel.